ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమానికి స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ భూమిరెడ్డి శ్రీనాథ్ రెడ్డిని. ఆంధ్రజ్యోతి ప్రధాన ఎడిషన్ ఒకసారి చూసినట్లయితే అష్ట దిగ్బంధంలో అరబిందో, కాకినాడ పోర్టు లాభాలకు సంబంధించినటువంటి వార్త ఒకటి. కాకినాడ పోర్టు లాభాలను పంచుకోవడానికి వీల్లేదు, ఒక్క పైసా తీసుకోవడానికి కూడా అనుమతించం, డివిడెండ్లు తీసుకున్న చర్యలు తప్పవని సిఐడి హెచ్చరిక. లాక్కోవడమే అక్రమం, ఇక లాభాలు అంటే నేరమే. నాలుగేళ్లలో నూట రెండు కోట్లు తీసుకున్నారు, ఇక ఆపేయండి అంటూ అధికారుల స్పష్టీకరణ. అరబిందో డైరెక్టర్లను త్వరలో విచారించనున్న సిఐడి. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ అండదండలతో ఆనాడు అక్రమాలకు పాల్పడినటువంటి అరబిందో సంస్థ ఇప్పుడు చిక్కుల్లో పడింది. కాకినాడ పోర్టును వ్యాపారవేత్త కేవీ రావు నుంచి అరబిందో లాగేసుకున్న కేసు దర్యాప్తులో సిఐడి దూకుడు పెంచింది. అరబిందో డైరెక్టర్లు ఆరో ఇన్ఫ్రా సంస్థకు తాజాగా లేఖలు రాసింది. వ్యాపార లావాదేవీల్లో బెదిరింపులకు పాల్పడి ఇరవై ఇరవై ఒకటిలో కేవీ రావు నుంచి నలభై ఒకటి పాయింట్ ఒకటి రెండు శాతం వాటాలు లాక్కున్నారని, దానిపై వచ్చిన లాభాలు డివిడెండ్లను పంచుకోవడానికి వీల్లేదని సిఐడి ఆ లేఖలో పేర్కొన్నటువంటి అంశాన్ని అష్టదిగ్బంధంలో అరబిందో సంస్థ అనే పేరుతో ఆంధ్రజ్యోతి కథనాన్ని ప్రచురించింది. మరొక కథనాన్ని చూస్తే నామినేటెడ్ లో బీసీలకు కోటా ముప్పై నాలుగు శాతం ఇచ్చి తీరుతాం, చట్టబద్ధత కల్పిస్తామంటూ సీఎం చెప్పినటువంటి ఒక బెజవాడలో జరిగినటువంటి మినీ క్రిస్మస్ వేడుకలలో చంద్రబాబు పాల్గొన్న సందర్భంగా బీసీలకు కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పోస్టులలో ముప్పై నాలుగు శాతం వాటా ఇచ్చి తీరుతాం, బీసీలకు ముప్పై నాలుగు శాతం వాటాను చట్టబద్ధత కూడా చేసేందుకు కల్పిస్తామని చెప్పినటువంటి దానికి సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఆంధ్రజ్యోతి ప్రధానంగా ప్రచురించింది. విచారణకు రండి, ఉదయం పదకొండుకు రావాలని అల్లు అర్జున్కు పోలీసులు నోటీసులు, నేటి నుంచి రోజువారీ విచారణ. బడ్జెట్ పెరిగితే సినిమా రేట్లు పెంచాలి. సీఎంను కలిసే అంశంపై దిల్ రాజు వచ్చాక నిర్ణయం. నిర్మాత నాగవంశీ ధరల పెంపు మధ్య తరగతికి భారం, ప్రభుత్వ నిర్ణయాన్ని స్వాగతిస్తున్నాం, ఏపీ ప్రభుత్వము ఇలాగే చేయాలి, ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ ప్రకటన. శ్రీతేజకు పుష్ప నిర్మాతల పరామర్శ, మంత్రి కోమటిరెడ్డితో కలిసి ఆసుపత్రికి వెళ్లి తండ్రికి యాభై లక్షల చెక్ అందజేత. అల్లు అర్జున్ ఇంటిపై దాడికి పాల్పడ ఓయూజేసీ నేతలకు బెయిల్. ఏదైతే పుష్ప రిలీజ్ సమయంలో జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించి ఒక తల్లి మరణం, ఒక కుమారుడు ప్రాణంతో పోరాడుతున్నటువంటి సందర్భాన్ని అది చిలికి చిలికి గాలివానగా తయారవుతోంది. తెలంగాణలో అటు రేవంత్ రెడ్డి, ఇటు బన్నీ ఎవరైతే అల్లు అర్జున్ ఉన్నారో ఇద్దరూ కలిపి మీడియా సమావేశాలు ఏర్పాటు చేయడం ద్వారా ఆ సమస్యను మరింత కాంప్లికేటెడ్ అయిందని అక్కడ వారు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో ఎవరికి అనుకూలమైనటువంటి వాళ్ళు రంగంలోకి దిగడం, ఓయూజేసి అల్లు అర్జున్ పైన ఇంటిపైన దాడి చేసినటువంటి పరిణామాలు ఇవన్నీ చూస్తే ఒక్కసారిగా అక్కడ కొంత ఆందోళన పరిస్థితి అని తెలుస్తూ ఉంది. మరొకటి, జర్నలిస్టుపై దాడి కేసు, మోహన్ బాబు ముందస్తు బెయిల్ పిటిషన్ కొట్టివేత, ఆయన హృద్రోగి, వైద్యుల పర్యవేక్షణ అవసరం, హైకోర్టుకు మోహన్ బాబు లాయర్ల విన్నపం, విలేకరిని కొట్టారు, గొంతు పట్టి పిసికారు, హత్యాయత్నమే, జర్నలిస్టుల తరపు వాదనలు, పోలీసుల ముందు హాజరుకు నేడే గడువు, సుప్రీంలో అదృష్టం పరీక్షించుకునే అవకాశం. ఏదైతే మోహన్ బాబుకు ఒక జర్నలిస్టుకు జరిగినటువంటి ఆ గొడవలో జర్నలిస్టును గొంతు పట్టి పిసికారని, విలేకరిని కొట్టారని మోహన్ బాబు పైన హత్యాయత్నం కేసు నమోదు చేయాలని హైకోర్టులో విలేకరి తరపున, జర్నలిస్టు తరపున లాయర్లు వాదన వినిపించారు. మోహన్ బాబు తరపునటువంటి లాయర్లు కూడా ఆయన హృద్రోగి అని, వైద్యుల పరిరక్షణ అవసరం కాబట్టి ఆయనకు బెయిల్ మంజూరు చేయాలని చెప్పారు. అయితే హైకోర్టు నిరాకరించింది. ఆయన నేడు సుప్రీంకోర్టులో పరీక్షించుకునేటువంటి అవకాశం కూడా ఉందని చెప్తా ఉంది. విష్ణుతో నాకు ప్రాణహాని, నేను లేనప్పుడు మా అమ్మను మాయ చేశారు, సంతకం తీసుకొని పోలీసులకు తప్పుడు లేఖ రాశారు, రాచకొండ పోలీసులకు మంచు మనోజ్ ఫిర్యాదు. మంచు కుటుంబంలో కొనసాగుతూనే ఉన్నాయి మంచు మంటలు ఇంకా కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పట్లో ఆరే పరిస్థితి కూడా లేదు. ఆ చిచ్చు ఇప్పుడు మంచు విష్ణు వల్ల మంచు మనోజ్ తనకు ప్రాణహాని ఉందని తన తల్లిని మాయ చేసి సంతకాలు పెట్టించారన్నటువంటి ఫిర్యాదుతో ఆయన రాచకొండ పోలీసులను కలిశారు. ఇలా జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా మంచు కుటుంబానికి సంబంధించి కొంత ఇంకా చాలా రోజులు ఈ గొడవలు ఉంటాయని అనుకోవచ్చు. ప్రముఖ దర్శకుడు శ్యామ్ బెనగల్ ఇక లేరు. అనారోగ్యంతో ప్రముఖ దర్శకుడు మృతి. పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో సికింద్రాబాద్లో జన్మించి ఓయూ నుంచి ఆర్థిక శాస్త్రంలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిన శ్యామ్ బెనగల్ పంతొమ్మిది వందల డెబ్బై మూడులో అంకుర్ చిత్రంతో ఆరంగేట్రం చేశారు. ఎనిమిది జాతీయ అవార్డులను సైతం ఆయన సొంతం చేసుకున్నారు. పద్మశ్రీ, పద్మభూషణ్, దాదా ఫాల్కే, దాదాసాహెబ్ ఫాల్కే, ఏఎన్ఆర్ లాంటి జాతీయ పురస్కారాలను కూడా ఆయన సాధించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన సామాజిక విలువలతో కూడినటువంటి చిత్రాలను నిర్మించడంతో పాటు జాతీయ స్థాయి అవార్డులను కూడా ఆయన అందుకున్నారు. మున్సిపాలిటీలకు ఏప్రిల్ నుంచి నేరుగా నిధులు, ఐదు అంతస్తుల వరకు అనుమతులు అక్కర్లేదు. ఆన్లైన్లో దరఖాస్తు చేసి నిర్మాణాలు, మున్సిపాలిటీకి డబ్బు చెల్లిస్తే అన్ని అనుమతులు మంజూరు చేస్తాం, అన్ని శాఖలు దానితో అనుసంధానం చేస్తాం అని మంత్రి నారాయణ చెప్పినటువంటి ప్రకటన మున్సిపాలిటీలలో ఐదు అంతస్తుల వరకు కట్టుకునే బిల్డర్స్కి చాలా ఇది ఉపయోగంగా ఉంటుంది. ఇది కొంత వెసులుబాటు అని చెప్పాలి. మొత్తానికి నారాయణ తన మార్కును అటు చూపిస్తా ముందుకు పోతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది. పేదల గూడుకు జగన్ గ్రహణం. టీడీపీ హయాంలో కట్టిన టిడ్కో ఇండ్లు పాడు చేశారు. గత టీడీపీ ప్రభుత్వంలో పట్టణ పేదలకు three point one nine lakhs ఇండ్ల నిర్మాణానికి శ్రీకారం చుడితే ఇరవై పంతొమ్మిది నాటికి దాదాపు అవి పూర్తయ్యాయి. జగన్ సర్కార్ రాగానే పనులు నిలిపివేశారు. చంద్రబాబుకు క్రెడిట్ దక్కకూడదన్న అక్కసుతో టిడ్కో ఇళ్లు శిథిలావస్థకు చేరాయి. ఎన్నికల ముందు హడావుడిగా కొన్ని పూర్తి, వాటిని కూడా వసతులు కల్పించకుండా వైసీపీ రంగులేశారు. ఏదైతే పట్టణ పేద ప్రాంతాల్లో ఉన్నటువంటి వారికి తెలుగుదేశం పార్టీ హయాంలో నిర్మించినటువంటి టిడ్కో ఇండ్లకు జగన్ సర్కారు వల్లే అన్యాయం జరిగింది. అవి ఇప్పుడు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఎన్నికల సమయంలో హడావిడిగా కొన్ని చేసినప్పటికీ మౌలిక వసతులు కల్పన చేయకోకుండా చేశారన్నటువంటిది దాని యొక్క సారాంశం. ఇక ఈనాడు ఈనాడు విషయానికి వస్తే ఈనాడు ప్రధాన ఎడిషన్లో గోదాముల్లో గోల్మాల్, వేల బస్తాలు మాయం, పేదల బియ్యం పెద్దల పరం, మొన్న మచిలీపట్నంలో, తాజాగా కాకినాడలో తవ్వితే మరెన్నో, అత్యధిక ప్రైవేటు గోదాములు వైకాపా నేతలవే, వాటిలో నిల్వ పౌరశాఖల ప్రాధాన్యం. గత ప్రభుత్వంలో లారీలకు లారీలే తరలించిన లెక్కాపత్రం లేదు, ఐదేళ్లు సహకరించినటువంటి అధికారులు. ఏదైతే పేదల బియ్యానికి సంబంధించినటువంటి వ్యవహారం రాష్ట్రంలో ఇంకా రచ్చకు కారణమవుతూనే ఉంది. వైకాపా ప్రభుత్వం వైపే అందరి వేళ్ళు చూపేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దానికి కారణం కాకినాడ కావచ్చు, మొన్న మచిలీపట్నంకు సంబంధించినటువంటి విషయంలో కావచ్చు, అక్కడ వైకాపా నేతలే ఆ వ్యాపారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు అందరి చూపు, అందరి ఆరోపణలు వైకాపా మీదనే పడుతున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించినటువంటి వార్త అది. క్రైస్తవుల సంక్షేమం, భద్రత మా బాధ్యత. ఉమ్మడి రాష్ట్రంలో చర్చిపై దాడి జరిగితే నేనే వెళ్ళి ప పరిశీలించా, మళ్ళీ అలాంటి దాడులు జరగకుండా అడి అరికట్టా. విభజన తర్వాత వారి శ్రేయస్సుకు అధిక ప్రాధాన్యం ఇచ్చాం. సెమీ క్రిస్మస్ వేడుకల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఏదైతే సెమీ క్రిస్మస్ వేడుకలు విజయవాడలో జరిగినటువంటి సందర్భంగా హాజరైనటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు క్రిస్టియన్ల సంక్షేమం కోసం తాను కృషి చేశానని, గతంలో చర్చిలపై దాడి జరిగినటువంటి సందర్భంలో ఉమ్మడి రాష్ట్రంలో తాను స్వయంగా వెళ్ళి అక్కడికి పరిశీలించానని, తర్వాత ఆ దాడులు జరగకుండా ఆపగలిగానని ఆయన ఏర్పాటు చేసినటువంటి అది ఒకటి. రెండోది, కళాత్మక చిత్రాల దర్శకుడు శ్యామ్ బెనగల్ ఇక లేరు. హైదరాబాద్లో పుట్టి పెరిగిన దర్శకుడు ముంబైలో కన్నుమూత, చివరి శ్వాస వరకు సినిమాతోనే ప్రయాణం. శ్యామ్ బెనగల్ జాతీయ స్థాయి అనేక పురస్కారాలు అందుకున్నటువంటి తెలుగు దర్శకుడు. ఆయన తర్వాత అనేక భాషలలో చిత్రాలు నిర్మించినప్పటికీ ఆయన ఉస్మానియా యూనివర్సిటీలో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేయడం, మొదట అంకురం సినిమాతో ఇక్కడి నుంచే సినీ ప్రస్థానాన్ని మొదలుపెట్టినటువంటి వ్యక్తి శ్యామ్ బెనగల్. ఆయనకు కేటీవీ తరఫున సంతాపం తెలియజేయాల్సినటువంటి అవసరం. రహదారుల నాణ్యతలో రాజీ పడొద్దు, అధికారులను ఆదేశించిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. కృష్ణాలో పర్యటించి నిర్మాణం పనుల తనిఖీ, పల్లె పండుగలు ఇచ్చిన హామీల అమలు తీరుపై దృష్టి, గుడివాడలో రక్షిత మంచినీటి సరఫరా నాణ్యత పరిశీలన. రోడ్లకు సంబంధించి అది ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల రోడ్ల మరమ్మతులపైన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ చాలా సీరియస్గానే దృష్టి సారించినట్లుగా ఆయన పర్యటనలను బట్టి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాల ద్వారా మనకు అర్థమవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా పల్లె పండుగ సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఏంటి అయితే ఉన్నావో అవన్నీ నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉందని అధికారుల మీద ఒత్తిడి తీసుకువస్తా ఉన్నారు. వారిని ఆ విధంగా ఉరుకులు పరుగులు పరిగెత్తించేటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సంక్రాంతికి బయట స్థిరపడినటువంటి వాళ్ళు సొంతూరుకు వచ్చేటువంటి కార్యక్రమం ఉంటుంది. ముఖ్యంగా అలాంటి కార్యక్రమం వచ్చిన సందర్భంలో ఆ రోడ్లు గత ప్రభుత్వానికి ఇప్పుడున్న ప్రభుత్వానికి వ్యత్యాసం కనిపించాలి. తన పనితీరు పట్ల ప్రజల్లో ఒక ఒక ఖచ్చితత్వం రావాలన్నటువంటి దృఢ సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరో రెండు వేల బస్సులు అవసరం, పదకొండు వేల ఐదు వందల మంది సిబ్బంది కూడా కావాలి. మహిళలకు ఉచిత ప్రయాణ అమలుపై అధికారుల నివేదిక. రోజుకు ఆరు కోట్ల వరకు రాబడి కోల్పోనున్నటువంటి ఆర్టీసీ. ఏదైతే కూటమి ప్రభుత్వం గత ఎన్నికల సందర్భంలో ఇచ్చినటువంటి మహిళలకు ఉచిత బస్సు సర్వీస్ పథకాన్ని అమలు చేయాలంటే మాత్రం రోజుకు ఆరు కోట్ల రూపాయలు ఆర్టీసీ నష్టపోవడంతో పాటు మరొక రెండు వేలు బస్సులు కూడా అవసరం వస్తుంది. దాదాపు పదకొండు వేల ఐదు వందల మంది సిబ్బంది కూడా ఈ ఉచిత బస్సు సర్వీసును నడపాలంటే గన ప్రభుత్వం వెచ్చించాల్సినటువంటి వారిని రిక్రూట్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ప్రభుత్వం పైన చాలా భారం పడే అవకాశం ఉంది. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే చేస్తామని ఎన్నికల హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో దానిపైన ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అది ఎంతవరకు ఎప్పుడు అమలు అవుతుంది, ఎంతవరకు అమలు చేస్తారన్నటువంటి దానిపై ఇంకా ప్రభుత్వం మాత్రం లెక్కలు వేస్తూనే ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వానికి ఆర్థికంగా కొంత దెబ్బనే చెప్పవచ్చు. వాటిని మరి ఏ విధంగా పూడ్చే ప్రయత్నం చేస్తుంది ఆర్టీసీ అనేది అది కూడా కొంత ఆసక్తికరంగా ఉంది. రాజధాని నిర్మాణం కోసం ప్రజలపై ఒక్క పైసా భారం కూడా వేయం, అది ముమ్మాటికి స్వయం సమృద్ధి ప్రాజెక్టే. రాజధాని అభివృద్ధి చెందాక భూములు అమ్మి అప్పు తీరుస్తాం, ఇరవై ఆరు జిల్లాలను సమగ్రంగా అభివృద్ధి చేస్తాం, పురపాలక శాఖ మంత్రి నారాయణ స్పష్టీకరణ. ఓర్వలేకనే వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపాటు. అమరావతికి సంబంధించినటువంటి అంశంలో దుష్ప్రచారం జరుగుతుందో అది ముమ్మాటికి అబద్ధమని, అది వైకాపా చేస్తున్నటువంటి ప్రచారం మాత్రమేనని ఖచ్చితంగా స్వయం సమృద్ధి పథకంగానే అమరావతి నిర్మాణాన్ని చేపడతామని, బాగా అభివృద్ధి చెందిన తర్వాత ప్రభుత్వ వాటాకు సంబంధించినటువంటి భూములను అమ్మి ఆ ఆ అప్పు తీర్చే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తామని నారాయణ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. టీడీపీ కార్యకర్తకు అనారోగ్యం, లోకేష్ భరోసా, సాయం అందించాలని ఎక్స్ ద్వారా బాధితుడు విజ్ఞప్తి. ఏదైతే నారా లోకేష్ సోషల్ మీడియాలో ముఖ్యంగా ఎక్స్లో బాగా యాక్టివ్గా ఉన్నటువంటి మనం సందర్భాలు చాలా చూస్తూ ఉన్నాం. రాజకీయ ఆరోపణలే కాకుండా సేవా తత్పర కార్యక్రమాలను కూడా ఆయన ఎక్స్ వేదికగానే చేస్తూ ఉన్నాడు. ఒక బాధితుడు, తను టీడీపీ కార్యకర్త అయినటువంటి వ్యక్తి తనకు అనారోగ్యంగా ఉందని చెప్పగానే లోకేష్ స్పందించినటువంటి తీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అభిమానుల్లో, ముఖ్యంగా తెలుగు యువతలో బాగా సంతృప్తినిస్తోంది. వాళ్లకు డైరెక్ట్గా నారా లోకేష్కు కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదేవిధంగా శ్యామ్ బెనగల్ కన్నుమూతకు సంబంధించినటువంటి అంశము, బీసీలకు అందలమెక్కించేటటువంటి చంద్రబాబు ప్రకటన, మూడేళ్లలో అమరావతి పూర్తి అన్నటువంటి నారాయణ మీడియా సమావేశం, కాకినాడ పోర్టుకు సంబంధించినటువంటి అరబిందోకు సంబంధించినటువంటి దాంట్లో సిఐడి దూకుడు, ఇలాంటి అనేకమైనటువంటి అంశాలతో కూడినటువంటి వార్తలను దిశ పత్రిక తన యొక్క ప్రధాన బ్యానర్ వార్తలుగా ప్రచురించింది. ఇది ఇవాల్టి ప్రధాన పత్రికలలోని ప్రధాన వార్తల విశ్లేషణ కార్యక్రమం. రేపు మళ్ళీ కలుద్దాం. నమస్తే.